అందరికీ నమస్కారం. గత రెండు వీడియోల ద్వారా ఇప్పటికి రెండు శ్లోకాల అర్థాన్ని తెలుసుకున్నాం. అంటే వాటిని సంస్కృతంలో నుంచి తెలుగులోకి అనువదించి ఆ పదాలన్నిటి తెలుగు అర్థాలని కూర్చి భాషాపరంగా వాటి భావాన్ని తెలుసుకున్నాం. అయితే ఒకటికి రెండు సార్లు వీటిని మననం చేసి తర్వాత కొంత విచారణ కూడా చేస్తే మనకి తెలుసుకున్న భావం కన్నా లోతైన విషయాలు కొన్ని మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి వినాయకుడి శ్లోకాన్ని గుర్తు చేసుకుంటే, అంటే అగజానన పద్మార్కం అన్న శ్లోకం, ఇది వినాయకుడిని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్న శ్లోకం. కానీ ఇది కేవలం ఒక స్తుతి ప్రధానమైన శ్లోకం మాత్రమే కాదు. ఈ శ్లోకంలో కొన్ని ఆధ్యాత్మిక సంకేతాలను కూడా మనం చూడవచ్చు. ఈ శ్లోకంలో వినాయకుడిని రెండు పేర్లతో పిలిచాం. గజానన అన్నాము, అలాగే ఏకదంతుడు అని కూడా అన్నాం. ఈ రెండే కదండి. మొదటిగా గజానన అంటే ఏనుగు ముఖం కలిగిన వాడు భాషాపరంగా. అయితే మనం గమనిస్తే ఈ ఏనుగు అనే జంతువు కేవలం శాకాహారి అయినా అన్ని జంతువులలో శక్తివంతమైనది, ఇంకా బుద్ధిలో కూడా ఉత్తమమైనది. ఈ దృష్టితో ఈ శ్లోకాన్ని చూస్తే గజానన అనే పేరుతో తలవడం వెనకాల ఒక సాత్విక శక్తికి, ఒక సాత్వికమైన బుద్ధికి కూడా వినాయకుడే ఆరాధ్యుడు అనే సూచన మనకు అవగతమవుతుంది. సాత్విక శక్తుల్నే సిద్ధులు అంటారు. సిద్ధులు 8 రకాలు. అష్టసిద్ధులు అని మీరు వినే ఉంటారు. అలాంటి అష్టసిద్ధులు ఇచ్చే దేవతలు ఇద్దరే, వినాయకుడు, హనుమంతుడు. అష్టసిద్ధులకు అష్టగణపతి ఆరాధన చేసేవారు ఉన్నారు. అలాగే హనుమాన్ చాలీసాలో హనుమంతుడు అష్టసిద్ధులు ఇచ్చేవాడు అని మనకు తెలుసు. అష్టసిద్ధి నవనిధికే దాత అని వస్తుంది కదా. సరే, మనం వినాయకుడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గజానన అనగానే సిద్ధి, బుద్ధి రెండింటినీ ప్రసాదించేవాడు వినాయకుడు అని మనకు తెలియాలి. ఇక రెండో పేరు ఈ శ్లోకంలో వచ్చేది ఏంటంటే ఏకదంతుడు. అంటే ఒకదంతమే పూర్తిగా కలవాడు, రెండవది విరిగిపోయి ఉంటుంది. ఎందుకు విరిగిందో మనకి పురాణాల్లో ఉన్న 2-3 వృత్తాంతాలు చెప్తాయి. వీటిలో ఒకటేంటంటే, వ్యాసుల వారు మహాభారతం అనర్గళంగా చెప్తుంటే వినాయకుడు అదే వేగంతో దాన్ని లిఖించేవాడని, అయితే ఒకసారి రాయడానికి ఉపయోగిస్తున్న గంటం విరిగిపోతే రాయడం ఆపకూడదు అనే ఉద్దేశంతో తనకున్న దంతాల్లో ఒకటి విరిచి దానితోనే రాయడం కొనసాగించాడు అని చెప్తారు. అంటే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పంచే ప్రయత్నం ఎవరు చేస్తున్నా, ఇక్కడ వ్యాసుడు మహాభారత రచన ద్వారా చేస్తున్నట్టు వారి ఆ ప్రయత్నాన్ని సఫలం చేయడానికి వినాయకుడు ఎంతవరకు అయినా వెళ్ళి వారి పనిని నిరాటంకంగానే చేయిస్తాడు అనే విషయం మనకి గుర్తు రావాలి అని ఏకదంతుడు అనే పేరు ఉపయోగించుండవచ్చు. అంటే చెప్పకుండానే ఇతడు విఘ్ననాయకుడు లేదా వినాయకుడు అని తెలియజేసినట్టు.
ఇక అగజ అని పార్వతీదేవి ప్రస్తావన కూడా ఈ శ్లోకంలో ఉంది కదా. పార్వతి అంటే ప్రకృతి మాత అని, శక్తి స్వరూపం అని అంటారు. అందుకే పర్వతపుత్రి అంటూ ఈ శ్లోకంలో తలుస్తాం. ఈవిడ తన శక్తితో ఈ పృథ్వీ పైన ఉన్న ప్రకృతిని పాలిస్తుంది. అయితే ఈ ప్రకృతి తత్వం లేదా పృథ్వీతత్వంలో నుంచి ప్రయత్నపూర్వకంగా బయటపడి మోక్షగామి అవగలిగే సామర్థ్యం కలిగిన వాడు మానవుడు ఒక్కడే. మిగిలిన జీవులకి ఈ సామర్థ్యం లేదు. అయితే మనిషి శరీరం లోపల ఉండే పృథ్వీతత్వానికి స్థానం ఏంటంటే మూలాధార చక్రం అంటారు. ఈ మూలాధార చక్రం అంటే షట్చక్రాలలో మొదటిది. ఈ చక్రమే మనలో కలిగే ఐహిక కోరికలకి నిలయం. సాధనతో ఈ చక్రంలో ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేసి ఆ శక్తిని ఊర్ధ్వముఖంగా అంటే సహస్రార చక్రం దిశగా అంచెలంచెలుగా కదిలించగలిగితే ఆ మనిషికి ఆధ్యాత్మిక పురోగతి ఉంటుంది. అలాగే కొన్ని సిద్ధులు కూడా వస్తాయంటారు. మళ్ళీ ఈ మూలాధార చక్రానికి అధిష్టాన దేవత మన వినాయకుడే. అంటే శరీరంలోని ప్రకృతిని అధిగమించాలి అంటే ప్రకృతి మాత బిడ్డ అయినటువంటి వినాయకుడిని ప్రార్థించాలి. ఏ దైవిక కార్యం చేయాలన్నా ముందుగా మనం ఐహిక కోరికల్ని అధిగమించగలగాలి. అంటే మూలాధారం నుంచి పైకి రాగలగాలి. అందుకే ప్రతి సత్కార్యానికి ఆ మూలాధార చక్ర అధిష్టాన దేవత అయినటువంటి వినాయక ప్రార్థన అత్యంత ఆవశ్యకం. అదే మొదటి సోపానం. ఇదంతా మనం అగజానన పద్మార్కం అనగానే స్ఫురణకి రావాలి. మరి ఈ శ్లోకం చదువుతున్నప్పుడు కూడా ఎన్ని విషయాలు మనకు స్ఫురించాలంటే మళ్ళీ వినాయకుడిచ్చే బుద్ధే మనకి కావాలి. ఇక రెండో శ్లోకం సరస్వతి శ్లోకం, శారదా శారదాంభోజవదన. ఇందులో ఆధ్యాత్మిక సూచన మనం ఇప్పటికే చెప్పుకున్నాం. సత్ జ్ఞానాన్ని, సత్వాక్కుని ఈ శ్లోకం ద్వారా శారదాదేవిని మనం అర్థిస్తున్నామని. అక్కడ కూడా పద్మంలో మాత్రమే కూర్చుని ఉండే ఆవిడ మన నాలుక మీద కూర్చోను అంటుందేమో అని మన నాలుకనే పద్మంగా చేసుకోమని చెప్పాం, అస్మాకం వదనాంబుజీ అని. ఈ విధంగా మొదటి రెండు శ్లోకాల ద్వారా మనకు బుద్ధి, జ్ఞానం ఇవ్వమని ఆయా దేవతల్ని ప్రార్థించాం. మనం శాస్త్రాధ్యయనం చేయడానికి ప్రధానంగా కావాల్సినవి కూడా ఈ రెండే. ఇప్పుడు ఒక సంస్కృత వాక్యాన్ని చూడండి. భారతస్య ప్రతిష్ఠే ద్వే సంస్కృతం సంస్కృతి తథా. మనం సంస్కృత శ్లోకాలు అధ్యయనం మొదలు పెట్టక ముందే ఇదే మాటని తెలుగులో అనుకున్నాం, ఇప్పుడు సంస్కృతంలో అనుకుంటున్నాం. భారతానికి రెండు ప్రతిష్టలు, ఒకటి సంస్కృతం అయితే రెండోది సంస్కృతి. తిష్ట అంటే కదలని స్థితిలో స్థిరంగా ఉండేది అని అర్థం, ఇది మనకు తెలుసు. ప్రతిష్ట అంటే ప్రత్యేకమైన తిష్ట అని, అంటే బాగా భూమిలో లోతుగా పాతుకుని పోయి ఉన్నది అని, అంటే మూలస్తంభం లేదా పునాది. అంచేత భారతానికి రెండు పునాదులు, ఒకటి సంస్కృతం అయితే రెండోది సంస్కృతి. ఈ రెండు పదాలు కూడా మీరు గమనిస్తే సంస్కృత్ అనే పదం నుంచే వచ్చాయి కదా. మరి సంస్కృత్ అంటే సమ్యక్ కృత్ అంటే సంస్కరింపబడినది, ఎటువంటి లోపాలు లేకుండా అతి స్పష్టమైనది అని అర్థం, సమ్యక్ కృత్. మరి తాను సంస్కరింపబడినది అంటే సంస్కృత భాష అవుతుంది. తనను అధ్యయనం చేసేవారిని సంస్కరించేది అంటే సంస్కృతి అవుతుంది.
సరే, ఇక సంస్కృతం నుంచి చిన్న విరామం తీసుకుని సంస్కృతి వైపు అడుగు వేసే ముందు ఈ భాష గురించి రెండు మాటలు. ఈ భాషకు మొదట్లో అంటే వైదిక కాలంలో సరస్వతీ లిపి వాడేవారు. లిపి అంటే మనం రాయడానికి ఉపయోగించే భాష. మాట్లాడడం సంస్కృతం భాష అయినా రాసేటప్పుడు దానికి ఒక లిపి కావాలి. ఇది వైదిక కాలంలో సరస్వతి లిపి వాడేవారు. ఇదే బహుశా శారదా లిపి అని కూడా పిలుస్తారు అనుకుంటాను. తర్వాత కాలంలో రాజులు రాజ్యాల కాలంలో బ్రాహ్మణి లిపి వాడేవారు. ఈనాటి తవ్వకాల్లో కూడా మనకి దొరికే శిలాశాసనాలు బ్రాహ్మీ లిపిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రస్తుతం వాడుకలో ఉన్న లిపి దేవనాగరి లిపి. ఈ లిపిలోనే హిందీ మొదలగు కొన్ని ఉత్తరాది భాషలోనే లిఖించబడుతున్నాయి. మరో విశేషం ఈ భాష గురించి ఏంటంటే, శివుని ఢమరుకం నుంచి వెలువడిన 14 శబ్ద సమూహాలే సంస్కృత భాష యొక్క అక్షరాలని, అవే మాహేశ్వర సూత్రాలుగా లేదా శివసూత్రాలుగా ఆవిర్భవించాయని చెప్తారు. మీలో ఆసక్తి ఉన్నవారు కింద కామెంట్ సెక్షన్లో అడిగితే ఇంటర్నెట్లో ఈ శివసూత్రాలపై ఉన్న ఒక వీడియో యొక్క లింకు నేను ఇస్తాను. మీరు ఆ లింక్ ద్వారా వీడియోని చూడాలనుకున్నవారు చూడవచ్చు. ఇక సంస్కృతం నుంచి సంస్కృతి దిశగా కొన్ని అడుగులు వేసి మళ్ళీ సంస్కృతం వైపు వెనక్కొద్దాం. ఇలా రెండింటినీ కొద్ది కొద్దిగా చూద్దామని ఆలోచన. సంస్కృతిని తెలుసుకోవాలంటే ఆ సంస్కృతికి ఆధారమైన జ్ఞానాన్ని తెలుసుకోవడమే. జ్ఞానంలో ఉన్న జ్ఞాని అక్షరానికి అర్థం తెలుసుకోవడం లేదా తెలుసుకోదగినది అని. అలాగే విద్ అనే ధాతువు కూడా అర్థం తెలుసుకోవడం లేదా తెలుసుకోదగినది అని. ఈ విద్ అనే శబ్దం నుంచి విద్య అనే పదం కూడా వస్తుంది. ఈ జ్ఞానాన్ని తెలుసుకునే ముందు తెలుసుకోవలసింది ఎంత ఉంది అనే ఒక అవగాహన కూడా మనకు ఉండడం అవసరం. మరి జ్ఞానం అనంతం కాబట్టి ఈ జ్ఞానాన్ని ఎంత అని కాకుండా ఎన్ని విభాగాలుగా ఉందో తెలుసుకుని ఒక్కొక్క విభాగం గురించి కొద్ది కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ జ్ఞానం ఎన్ని విభాగాలుగా ఉంది అన్నది శాస్త్రమే చెప్తుంది ఓ సంస్కృత శ్లోకం ద్వారా. ఆ శ్లోకం, ఆ శ్లోకంలోని విషయాలు మనం వచ్చే వీడియోలో వివరంగా శాస్త్రం అని ఒక శీర్షికను పెట్టుకుని ఆ శీర్షికలో చర్చించుకుందాం. అయితే అందరికీ ఒక మనవి ఏంటంటే, రాబోయే వీడియో అలాగే ఆ తర్వాత వచ్చే అన్ని వీడియోలు ఎప్పుడు వస్తాయో మీకు తెలవాలి అనుకుంటే ఈ ఛానల్ని ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ లింకును క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడు కొత్త వీడియో రిలీజ్ అవుతుందో అప్పుడే మీకు తెలుస్తుంది. ఈ ఛానల్లోని వీడియోస్ చూడాలి అని అనుకున్న వారందరూ కూడా దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రయత్నానికి కూడా కొంత అది ప్రోత్సాహకరంగా ఉంటుంది. మళ్ళీ తొందరలో కలుద్దాం, శాస్త్రాల గురించి చర్చిద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.